మన హిందూ బంధువులారా, ఈనాడు మన విజయవాడ జనవరి 5వ తారీఖు ఈరోజు బైక్ ర్యాలీ పెడుతున్నారు. అంబామీద నుంచి అభయాంజనేయ గుడి వరకు. మన హిందూ బంధువులందరూ దయచేసి పాల్గొన కోరుకుంటాను. విషయం మిషన్ ఎంతనే ఉంది. మన హిందూ ఏమో సర్కారు తరపు నుంచి ఏమో ఉంది, అది తీసేసి వాళ్ళ కమిటీకి చేయాలా, మన హిందూ దేవాలయం కాపాడుకోవాలంటే కోరుకుంటాను దయచేసి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు రాష్ట్ర విశ్వ హిందూ పరిషత్ పిలుపు మేరకు ఆదోని పట్టణ విశ్వ హిందూ పరిషత్ తరపున ఈ యొక్క ప్రతి సంవత్సరం శౌర్యయాత్ర సందర్భంగా ఆదోని పట్టణంలో మన శక్తిగుడి ఏరియా నుంచి మోటార్ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. అది మన అభయ ఆంజనేయ స్వామి గుడి వరకు నిర్వహిస్తాం. ఈ కారణం ఏమంటే, రేపు జనవరి 5 జరగబోయే హైందవ శంఖారావం కొరకై దేవాలయాలు, చాలా దేవాలయాలు గవర్నమెంట్ కంట్రోల్లో ఉన్నాయి. అది వద్దు అనేది, దేవాలయాలు మనమే కాపాడుకుంటామనేది మెయిన్ ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం రేపు జనవరి 5 హైందవ శంఖారావం సందర్భంగా నియర్లీ 10 లక్షల నుంచి 15 లక్షల జనాలు అక్కడ కలిపోతున్నారు. సో ప్రతి ఒక్కరూ రాష్ట్రమంతా హిందూ బంధువులందరూ తెలుసుకోవాలా, దానికి పార్టిసిపేట్ చేస్తే ఇంకా విజయవంతమవుతుంది అనేది ప్రతి ఒక్క కోరిక. మనము ఇంట్లో కూర్చుంటే కాదు, మీరు ఆ రోజు ఎలా తిరుపతి వెళ్తారో, విజయవాడకు మన శ్రీశైలం వెళ్తారో, ఆ భావనే వీళ్ళు కలిగించుకొని మీరు కూడా విజయవాడ రావాలనేది ప్రతి ఒక్కరికి కోరడమైనది. సో ఈరోజు మనము గీతా జయంతి సందర్భంగా కూడా ఆదోని పట్టణ హిందూ బంధువులకు అందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.
ఈరోజు విశ్వ హిందూ పరిషత్ మన ప్రాంత ఆదేశాల మేరకు ద్విచక్ర వాహన యాత్ర పెట్టినాము హైందవ శంఖారావం గురించి. ఈరోజు శౌర్య దివస్ కూడా ఉంది మనకు. అందువల్ల ఈ యాత్రను హిందువులందరూ దిగ్విజయంగా విజయంగా చేయాలని కోరుకుంటున్నాను.